ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవాసమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు మెదక్ జిల్లా రామంపేట మండల్ ఆరు వెంకటపూర్ గ్రామానికి రావడం జరిగింది. గత ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులను అరెస్టు చేయాలని చెప్పి విగ్రహం ధ్వంసం సంఘటన నిరసనంగా మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీలైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి వెంకటపూర్ గ్రామస్తులు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను బేషరతుగా అరెస్టు చేసి శిక్షించాలని చెప్పి రోడ్డు మీద ధర్నా చేస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మీరు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని చెప్పి పోలీసు యంత్రాంగము భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రోజు వెంకటపూర్ గ్రామంలో ఉన్నటువంటి పది మంది దళితులను మీరు పోలీస్ స్టేషన్ రావాలి, ఆధార్ కార్డు తీసుకొని చెప్పి ఇబ్బందులకు గురి చేస్తారు. కాబట్టి పోలీస్ యంత్రాంగానికి ఒకటే చెప్తున్నామయ్యా, రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగ ఈ రోజు రాజ్యాంగం రాసిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాబట్టి ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించదగ్గ విషయం కాబట్టి ఇలా చట్టాలు శాసనాలు భారత రాజ్యాంగం ద్వారానే ఇలా కొనసాగుతున్నాయి. కాబట్టి మా మహనీయునికి ఇక్కడ దుండగులు ధ్వంసం చేసి విగ్రహాన్ని కూల్చారు కాబట్టి అనేక రకాలుగా సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి మా వెంకటపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసినటువంటి దుండగులను అరెస్ట్ చేయాలని మేము ధర్నా చేస్తే మా మీదనే తప్పుడు కేసులు పెట్టి పోలీసు వాళ్ళు ఇబ్బందులకు గురి చేయడము సరైన విధానం కాదు. ఎప్పుడైతే ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పవర్లు ఉన్నటువంటి ఒక చట్టం ప్రకారమే ఇలా అంబేద్కర్కే అవమానం జరుగుతుంది కాబట్టి అంబేద్కర్కు ఎవరైతే ఆ చేయి విరగొట్టి ధ్వంసం చేసిర్రో దుండగులను అరెస్టు చేయాలని చెప్పి మా వాళ్ళు ఆ భారత రాజ్యాంగ నిర్మాత కోసము ధర్నా చేస్తే మా వాళ్ళ మీదనే కేసులు పెట్టి మీరు పోలీస్ స్టేషన్కు రావాలని చెప్పి ఇబ్బందులకు గురి చేసేటువంటి విధానాన్ని పోలీస్ యంత్రాంగము వెంటనే మా మీద కేసులు పెట్టినటువంటి పోలీస్ యంత్రాంగము వెంటనే కేసులను వాపసు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు వాపసు తీసుకోక మా దళిత బహుజనం మీద కేసులు మీరు అలాగే పునరుద్ధరిస్తే కొనసాగిస్తే మేము కలెక్టర్ ఆఫీస్ను కూడా ముట్టడి చేస్తాం. అవసరం అనుకుంటే మానవ హక్కుల సంఘాన్ని కూడా దీన్ని దీని ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. వెంకటపూర్ గ్రామం నుంచి మానవ హక్కుల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తాం. ప్రజా సంఘాలు కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవాసమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ భీమరావుగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.